శుభోదయం. Welcome to our morning Raga. మా పెరట్లో పండిన బెండకాయలు, బర్బాటీలు. అసలు ఈ మార్నింగ్ రాగా చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, అదే నీ మార్నింగ్ రాగాతో మాకేంట్రా పని, ఓకే మేమిలా మీరెలా, మీరెలా ఉంటే మాకెందుకు, మేము ఎలా ఉంటే మీకెందుకు. నిజమే ఇది. ఎవరు ఎలా ఉంటే మీలా నేను ఉండలేను, నాలా మీరు ఉండలేరు. మేల్ ఇగో అనేదాన్ని మ్యాక్సిమం కిల్ చేయాలి. ఇప్పుడు ఇన్ని ఇన్ని చెప్తున్న నాకు కూడా ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట స్టార్ట్ అయిపోతుంది. మేల్ ఇగో అనేది కిల్ అయినప్పుడు మాత్రమే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. మనం చూసే చూపు కానీ, లేకపోతే మన ఆలోచన కానీ, మన కోపం వచ్చినప్పుడు వచ్చే మాటలు కానీ ఇవన్నీ మారిపోతాయి. యాక్చువల్గా మనకి ఆ మేల్ ఇగో అనేదాన్ని కిల్ చేస్తే మన రిలేషన్స్ బాండింగ్ బాగా పెరుగుతుంది. సుపీరియర్ బాస్లు ఎవరైనా లేడీస్ ఉంటే, సొసైటీలో మనం అడ్రస్ చేస్తున్న మన సబార్డినేట్స్ కానీ మన సుపీరియర్స్ కానీ వాళ్ళతో మనం చూసి ఆలోచించే మాట్లాడే మాటల్లోని చాలా తేడాలు వస్తాయి. ఎందుకంటే ఇన్సైడ్ మనకి ఉండే ఆ ప్రాబ్లం అక్కడ మనకి మేల్ ఫిమేల్ అనేది జెండర్ డిఫరెన్స్ అనేది ఎక్కడో ఒక చోట మాత్రమే వస్తుందండి. మిగతా చోట్ల అంతా హ్యూమన్సే ఈక్వల్. నువ్వెంతో వాడు అంతే. నాకు మొదటి నుంచి నాకు మేల్ ఈగో అండోయ్, నేనేదో సొత్త పోసని అది కాదు, నాకు మేల్ ఈగో. నేను పెరిగిన వాతావరణం అట్లాంటిది. ఏదో ఒక బుడ్డోడు ఉంటుంది కదా రీల్లోని, నేను మగాడినే నేను మగాడిని అంటూ ఉంటాడు కదా, అట్లాగే నేను అలాగే పెరిగిన వాడిని. చదువుకోవడం వల్ల, ఒక చలం గారిని చదవడం వల్ల, లేకపోతే ఇలా రచయితను చదవడం వల్ల, లేకపోతే సొసైటీలో ఉన్న సోషల్ యాక్టివిస్టులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకునేది, పెద్దవాళ్ళు మాట్లాడుతున్నది అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే రాను రాను ఒక మనిషిగా చూడాలి అనేది నా ఆలోచన. ఇది ఏమైనా కన్వే అవుతుంది అనేది నాకు ఒక ఆశ. మేము ఇలా మీరెలా అనే వీడియోని మేము చేయడానికి రీజన్, మెయిన్ రీజన్ ఆ ఐడియా కన్వే అవుతుంది అనే ఒక ఆలోచన. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇది స్క్రిప్టెడ్ అనుకోండి, మేము చూస్తే నేను మళ్ళీ నా వీడియో చూసుకున్నా సరే అది నాకు నచ్చదు, నాకు చూడాలనిపించదు. స్క్రిప్టెడ్ వేవి కూడా మనకి చూడాలనిపించదు. న్యాచురల్గా వచ్చినవి, న్యాచురల్గా చేస్తున్న వాటిని మనం ఎన్నిసార్లు చూసినా సరే ఆ పీరియడ్లోకి మనం వెళ్తాం, ఆ పర్టికులర్ టైంలోకి మనం వెళ్తాం అనమాట. మనం ఆలోచించుకోగలుగుతాం. అది నాకుని నా లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయం కనుక ఆవిడ కానీ నేను కానీ బాగా ఎక్కువగా కనెక్ట్ అవుతాం. అవి ఈ యూట్యూబ్లో పొందుపరుచుకుంటే ఎప్పుడైనా సరే మేము చూసుకోవాలి అనుకున్నప్పుడు వాటిని చూసుకుంటే ఒక పెద్ద స్క్రీన్ మీద, ఇంటి దగ్గర ఉన్న పెద్ద టీవీ స్క్రీన్ మీద మేము చూసుకుంటూ ఉంటే మేము వాళ్ళతో స్పెండ్ చేస్తున్నట్టుగా మాకు ఫీలింగ్ ఉంటుంది. అవి మాకు మెమరీస్, మీకు మెమరీస్ కావు. అలాగే మీరు కూడా పొందుపరుచుకోండి. అలాగే ఉండాలి అని అంటే మటుకు మాత్రం ఈ ట్రావెల్ అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే అండర్స్టాండింగ్, రెస్పెక్ట్. ఆ ఫస్ట్ మేల్ ఈగోని కిల్ చేస్తేనే మనం ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వగలం.
ఆ మేల్ ఈగోని ఇన్సైడ్ ఉంచుకొని చేస్తే అది నటించడం అవుతుంది. నటించడం వల్ల మనకి రిజల్ట్స్ రావు. రియల్గా మనం దాన్ని నమ్మి దాన్ని పాటిస్తే మాత్రమే మనకి రిజల్ట్స్ వస్తాయి. ఏ లేడీకైనా సరే ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం అన్నది మనకి నేర్చుకోవాలండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పాలి. మనిషిని మనిషి గౌరవించడం నేర్చుకోవాలి. అక్కడ చిన్నపిల్లల, పెద్దవాళ్ళ, డబ్బు ఉన్నవాళ్ళ, డబ్బు లేని వాళ్ళ, ఆడవాళ్ళ, మగవాళ్ళ కాదు. ఇది పండించుకోవడంలో ఆనందం ఉంది, ఆ పండింది తినడంలో ఆనందం ఉంది. ఆ పండించిన దాన్ని మనం షేర్ చేసుకొని, ఆ వర్క్ని షేర్ చేసుకొని ఈక్వల్గా వర్క్ చేసుకుంటూ ఇది నాది, ఇది నీది, ఈ పని ఈ చేయడం చిన్నతనం, ఈ పని చేయడం గొప్ప, ఇలాంటి ఏమీ లేకుండా ఏ పనైనా అందరూ చేసే పనే. అలా చేసుకుంటూ వెళ్తూ ట్రావెల్ అయితే ఒకరి కష్టాన్ని ఒకరు, ఒకరి సుఖాన్ని ఒకరు ఫీల్ అయితే, నీ కష్టాన్ని నేను ఫీల్ అవడం అన్నది చాలా కష్టం, నీ ఆకలిని నేను ఫీల్ అవడం అన్నది చాలా కష్టం. అది ఎదుటి మనిషి ఆకలిని మనం ఫీల్ అవ్వాలి, ఎదుటి మనిషి కష్టాన్ని మనం ఫీల్ అవ్వాలి, ఎదుటి మనిషి ఆనందాన్ని మనం ఫీల్ అవ్వాలి. అప్పుడే కదా రిలేషన్స్ వస్తాయి. ఆ ఫీలింగ్స్ అన్నవి జనరేట్ అవ్వాలి అని అంటే మనం చాలా మారాలి. నాకు 60 సంవత్సరాలు, ఇంకా ఇప్పటికీ నేను పూర్తిగా మారలేదు, మారుతూ ఉన్నాను, మారడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ మార్పులో ప్రయత్నంలో చిన్నపిల్లల దగ్గర నుంచి నేర్చుకుంటాను, పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాను. నా మెయిన్ గోల్ నేను మారాలి. ఆ మార్పు నా ఆ జీవన విధానం వైపు వెళ్ళడమే నా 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 ఈ ప్రయాణం. అది మీరు కూడా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీ టైం మాత్రం వేస్ట్ చేసుకోకండి మీకు నచ్చకపోతే. ఈ వీడియోస్ చూసి మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ సపోర్ట్ కావాలి. అట్లాగే మీ ఎంకరేజ్మెంట్తో మా ఈ జీవన విధానం మా లాస్ట్ బ్రీత్ వరకు ఇలా సాగాలి, ఒకరి కోసం ఒకరు అనుకుంటూ హ్యాపీగా. Thank you very much.